గంభీర సింహగ్రావ క్షేత్రావాస జయ సింహ దైత్యాంత విద్యుద్ఘాత వీక్షారోక్ష నరసింహ విస్తృత విస్ఫుట కర్కశ చాలిత దీర్ఘహస్త విశ్వహిత శక్తియుత శంఖధర చక్రధర జ్వాలాకేసర సింహ శూలానకరణ సింహ శశ్వత్ శాంతి సంస్థాపనార్థక లోకధ్వాంత విధ్వంసకారక మృత్యుంజయ విజయ నారసింహ.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. Welcome to our channel Vinayaka Village Vihari. Telangana రాష్ట్రం కరీంనగర్ జిల్లా గంగాధర మండలం Kotla Narsimhulapalli అనే గ్రామంలో స్వయంభూగా వెలిసిన శ్రీ ఉగ్ర నరసింహస్వామి ఆలయం దగ్గరైతే ఉన్నాము. ఈ ఆలయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ ఆలయం యొక్క రహస్యం తెలుసుకున్నట్టయితే ఆలయంలోకి శ్రావణ మాసంలో ఒక పాము వచ్చి స్వామివారి పైన అభిషేకం చేస్తుందట. ఈ విషయం ఆశ్చర్యం వేయక మానదు, కానీ ఇది నిజం. సర్పం ఎలా అభిషేకం చేస్తుందో ఆలయం యొక్క వివరాలేంటో తెలుసుకుందాము. ఇంతటి పురాతనమైన ఆలయం అందరికీ చేరవేయాలంటే మీ వంతు సాయంగా తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. ఎందుకంటే భారతదేశంలో ఇటువంటి ఆలయం ఎక్కడా లేదు, మన తెలంగాణలో తప్ప. అందుకని లైక్ చేయండి అందరూ చూసే విధంగా. అలాగే మన ఛానల్ని కొత్త వారు ఎవరైనా చూస్తే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ముందుకు వెళ్ళి ఈ ఆలయం యొక్క పూర్తి వివరాలు అనేది తెలుసుకుందాం. ఇక్కడ చూడవచ్చు, మనకు ముందుగా రాగానే మెట్ల పైనకి రాగానే ఇక్కడ స్వయంభూగా వెలిసిన క్షేత్రపాలకుడైన ఆంజనేయ స్వామి విగ్రహం అయితే మనకు దర్శనమిస్తుంది. ఫ్రెండ్స్, ఈ ఆలయంలో స్వామివారు కొండ గుహల్లో వెలిశాడు. ఎక్కడ లేని విధంగా భారతదేశంలో ఎక్కడా దర్శించుకుందామన్నా దొరకని అష్టముఖ షాడోష బహు నరసింహస్వామి ఆలయం. దాదాపుగా ఈ నిర్మాణం మరియు శాసనాలను బట్టి 321 శతాబ్దం నాటి ఆలయంగా చెప్తున్నారు. మనం ఇక్కడ నిర్మాణాలు చూస్తే మనకు కూడా చాలా పురాతన నిర్మాణాలని అర్థమైపోతుంది. ఫ్రెండ్స్, ఆలయం లోపలికి వెళ్ళడానికి ఇదే ప్రధాన ద్వారం. మనం చూడవచ్చు చాలా పురాతనం నాటి కాకతీయ నిర్మాణాలు. అయితే ఈ ఆలయం శాతవాహన రాజైన శ్రీముఖ కాలం నాటిదని చెప్తూ ఉన్నారు. ఇక్కడ శిలాశాసనాలు కూడా ఉన్నాయంట. 70 ఎకరాల కొండపైన కొండ గుహల్లో స్వామివారు అయితే వెలిశారు. ఇక్కడ ఆలయ గర్భగుడిలో స్వామివారు వామకేత లక్ష్మీ నరసింహస్వామిగా భక్తులకైతే దర్శనమిస్తున్నాడు. అలాగే ఇక్కడ కోరిన కోరికలు నెరవేరుస్తున్నాడని చాలా మంది భక్తులు ఇక్కడికి వచ్చి ముడుపులైతే కడుతూ ఉంటారు.
ఫ్రెండ్స్, ఈ ఆలయం యొక్క ముఖద్వారం మనం గమనించినట్లయితే పూర్వకాలంలో రాజుల కోటలు నిర్మించిన ప్రధాన ద్వారాన్ని తలపిస్తున్నాయి చూడండి. పురాతనమైన తలుపులు ఇప్పటికి కూడా చెక్కు చెదరకుండా ఆ రోజుల్లో ఎటువంటి కలపని వాడారో తెలియదు కానీ కొంచెం కూడా తుప్పు పట్టకుండా అలాగే ఉన్నాయి. ఈ ద్వారం చూస్తే కోటలకు రక్షణగా ఉండే విధంగా ఆ రోజుల్లో కట్టారు. అలాగే ఈ నిర్మాణాలు పూర్తిగా రాతితో నిర్మించారు కాబట్టి శిథిలావస్థకు చేరకుండా అలాగే ఉన్నాయి ఈ ఆలయం యొక్క ప్రధాన ద్వారం. ఫ్రెండ్స్, మనం ప్రధాన ద్వారం దాటగానే మనకు ఎదురుగా ఆలయ గర్భగుడి అయితే కనిపిస్తూ ఉంటుంది. స్వామివారి విశేషాలు ఇక్కడ శిలాఫలకం పైన రాసి ఉంచినారు. ప్రక్కనే గర్భగుడి అయితే కనిపిస్తూ ఉంటుంది. మనకు గుండుకు ఆనుకొని స్వామివారి ఆలయం అయితే కట్టినారు పురాతన కాలంలో. మనం చూడవచ్చు, చాలా అద్భుతంగా కాకతీయుల నిర్మాణాలు అనేది కనిపిస్తూ ఉంటాయి. ఇదే స్వామివారి ఆలయం మనం గమనించవచ్చు. ఇక్కడ నుంచే స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్ళాలి. ఈ చిన్న ద్వారం గుండానే వెళ్ళవచ్చు. మనం చూడవచ్చు, లోపలికి వెళ్ళగానే మనకు ఎదురుగా స్వామివారి ధ్వజస్తంభం అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇది ఆలయ గర్భగుడికి ఎదురుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్న చిన్న ద్వారం నుంచే ఆలయం లోపలికి వెళ్ళాలి. స్వామివారిని అయితే దర్శనం అయితే చేసుకోవాలి. లోపల చూడవచ్చు, మనకు పురాతనం నాటి కాకతీయుల నిర్మాణాలు అయితే కనిపిస్తూ ఉంటాయి.
గంభీర సింహగ్రావ క్షేత్రావాస జయ సింహ దైత్యాంత విద్యుద్ఘాత వీక్షారోక్ష నరసింహ విస్తృత విస్ఫుట కర్కశ చాలిత దీర్ఘహస్త విశ్వహిత శక్తియుత.
ఫ్రెండ్స్, మనం ఆలయ గర్భగుడిలో అయితే ఉన్నాము. ధ్వజస్తంభం ఎదురుగా చిన్న ద్వారం అయితే కనిపిస్తుంది చూడండి. ఆలయం లోపలికి వీడియోలు అలవ్ లేదు కాబట్టి ఇక్కడ నుంచే స్వామివారిని అయితే చూపించడం అయితే జరుగుతుంది. శ్రీ వామకేత నరసింహస్వామిని అయితే దర్శనం అయితే చేసుకోండి. ఇక్కడ కోరిన కోరికలు నెరవేర్చి కొంగు బంగారమై స్వామివారు ఇక్కడ వెలిసినారు. అంతేకాకుండా గర్భగుడిలోనే స్వామివారిని దర్శనం చేసుకున్నాక ప్రక్కనే మనకు సీతారాముల వారి ఆలయం అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ కూడా పురాతనం నాటి నిర్మాణాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. మనం చూడవచ్చు, స్వామివారి ప్రక్కన నాగదేవత విగ్రహం కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇంకొక ఆశ్చర్యమైన విషయం ఏంటంటే ఇక్కడ ఆలయ గర్భగుడిలో ఉన్న సొరంగ మార్గం నుండి ఒక పాము వచ్చి శ్రావణ మాసంలో స్వామివారికి అభిషేకం చేసి వెళ్తుందట. ఇక్కడ కింద ఉన్న శివాలయంలో ఒక కోనేరు అయితే ఉంటుంది. ఈ సొరంగ మార్గం ద్వారా స్వామివారు వెళ్ళి అక్కడ కోనేరులో స్నానం అయితే చేసేవారట. ఈ విషయం ప్రత్యేకంగా ఆదిశంకరాచార్యులు ఆలయ రహస్యం అయితే చెప్పడం అయితే జరిగిందని స్థానికులు అయితే చెప్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఆలయ గర్భగుడిలో స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఆలయం చుట్టుపక్కల ప్రాంగణంలో చూస్తే మనకు పురాతనం నాటి కాకతీయుల నిర్మాణాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ మండపంలో స్వామివారి ఉత్సవాలప్పుడు ఇక్కడ హోమం అయితే కాలుస్తూ ఉంటారని చెప్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి, మనకు కనిపిస్తుంది స్వామివారి ఆలయం యొక్క పూర్తి నిర్మాణాలు, పురాతన నిర్మాణాలు మనం చూడవచ్చు. ఆలయ గర్భగుడి ఎదురుగా చాలా నిర్మాణాలు అయితే శిథిలావస్థకు చేరుకున్నాయి. ఈ ప్రాంగణంలో చాలా అద్భుతంగా కాకతీయుల నిర్మాణాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఈ మండపంలో పూర్వము చాలా యజ్ఞయాగాలు జరిగినట్టుగా చరిత్ర అయితే చెప్తుంది. మనం చూడవచ్చు, చాలా అద్భుతంగా నిర్మాణాలు అయితే కనిపిస్తున్నాయి. పురాతన ఆలయం కాబట్టి తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. అందరూ చూసే విధంగా అయితే మీ వంతు సాయంగా తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. ఫ్రెండ్స్, మనం చూస్తున్నాము ఆలయం చుట్టూ కాకతీయుల నిర్మాణాలు, ఆలయ ప్రాంగణం ఎలా ఉందో. మనం ఇక్కడ ఈ గుండు పైన 5 తలలతో ఉగ్ర నరసింహస్వామిగా ఈ గుండుకు వెలిశాడని చెప్తూ ఉన్నారు. ఇక్కడ పైనకి ఎక్కైతే చూద్దాము. చూడవచ్చు, ఆలయం పైనకైతే వచ్చాము. చాలా అద్భుతంగా పురాతన నిర్మాణాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ గుండుకు, రాతి గుండుకు చూడండి, 5 తలలతో నరసింహస్వామి ఉగ్ర రూపంలో ఇక్కడ వెలిశాడు. భారతదేశంలో ఎక్కడ లేని విధంగా ఇక్కడ మన తెలంగాణలో ఇదే మొదటి ఆలయం. చాలా అద్భుతంగా అయితే ఇక్కడ స్వామివారు అయితే వెలిశారు. ఆనాడు అక్కడ వెలిసిన నుంచి ఈ ఆలయం అయితే అప్పుడు కాకతీయ రాజులు అయితే నిర్మించారని చెప్తూ ఉన్నారు. చాలా అద్భుతంగా అయితే ఈ ఆలయం ఉంది. ఎక్కడ లేని విధంగా పురాతన ఆలయం ఇక్కడే కనిపిస్తూ ఉంటుంది. లైక్ చేయని వారు తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. ఈ ఆలయం యొక్క చాలా రహస్యమైన విషయం ఏంటంటే, ఆలయ గర్భగుడి నుంచి ఒక సొరంగ మార్గం అయితే ఉంది. సొరంగ మార్గం గుండా స్వామివారు స్నానం చేసే కోనేటిని అయితే ఇప్పుడు చూద్దాము. అక్కడ శివాలయం అయితే ఉంటుంది. మనం ఆలయం క్రిందికి దిగగానే ఇక్కడ బోర్డు అయితే కనిపిస్తుంది కదా, చిన్న గల్లీ అయితే కనిపిస్తుంది. అక్కడ సిమెంట్ రోడ్ అయితే ఉంటుంది. సిమెంట్ రోడ్ నుంచి లోపలికి వెళ్తే ఇక్కడ అన్నపూర్ణ విశ్వనాథ ఆలయం అయితే వస్తుంది. ఇక్కడ చిన్న కమాన్ అయితే కనిపిస్తుంది చూడండి. ఇక్కడ స్వయంభూగా శివలింగం అయితే ఉంటుంది. ఈ ఆలయానికి చాలా మంది భక్తులు రావడానికి భయపడుతూ ఉంటారు. ఎందుకంటే చుట్టూ చెట్ల పొదలతో రాళ్లతో కూడి ఉంటుంది. మనం చూడవచ్చు, చిన్న మెట్లయితే కనిపిస్తూ ఉంటాయి. ఈ మెట్ల గుండా పైనకు వెళ్తే మనకు పురాతనమైన శివాలయం అయితే కనిపిస్తూ ఉంటుంది. ఈ ఆలయం కూడా పురాతనమైనది, చాలా ప్రాముఖ్యమైనది కాబట్టి రోజు ప్రతి ఉదయం పూజారి గారు ఇక్కడికి వచ్చి స్వామివారికి అభిషేకం చేసి పూజలు చేసి వెళ్తూ ఉంటారు. చిన్న మెట్ల గుండా పైనకు వెళ్తే ఆలయం అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడికి రాగానే మనకు ధ్వజస్తంభం అయితే దర్శనం అయితే ఇస్తూ ఉంటుంది. ఈ ఆలయం వెనక భాగానే మనకు కోనేరు అయితే కనిపిస్తూ ఉంటుంది. ఆ కోనేరులో స్వామివారు సొరంగ మార్గం ద్వారా వచ్చి ఇక్కడ స్నానం చేసి వెళ్ళేవారని చెప్తూ ఉన్నారు. నేను ఈ ఆలయానికి మధ్యాహ్నం అయితే రావడం అయితే జరిగింది. క్లోజ్ చేయబడి ఉంది. ప్రొద్దున ఉదయం అయితే ఓపెన్ అయితే ఉంటుందన్నమాట. మనం చూడవచ్చు, లోపల చాలా అద్భుతంగా పురాతన నిర్మాణాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ నుంచి వెళ్తే మనకు ఒక కోనేరు అయితే కనిపిస్తుంది. చూడండి, బయట నుంచి చిన్న ఆలయం అయితే పురాతన ఆలయం అయితే కనిపిస్తూ ఉంటుంది. ఎప్పటికి కూడా ఈ కోనేరులో నీరు ఇంకిపోదట. కొండ దిగువన ఆలయం వెనుక భాగాన ఈ కోనేరు అయితే ఉంది. ఇక్కడికి వచ్చి స్వామివారు ఇక్కడ స్నానం అయితే చేసేవారని చెప్తూ ఉన్నారు. నరసింహస్వామిని దర్శనం చేసుకున్నాక ఇక్కడికి కూడా వచ్చి ఈ శివాలయంలో ఉన్న శివలింగంను కూడా దర్శనం అయితే చేసుకోండి. పురాతనమైన స్వయంభూ శివలింగం అని చెప్తూ ఉన్నారు. మనం చూడవచ్చు, అప్పటి కాకతీయ రాజులు నిర్మించిన ఆలయం మనకి ఇక్కడ నిర్మాణాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడిప్పుడే ఈ ఆలయాన్ని డెవలప్ చేసి కొంతమేరకైతే పునర్నిర్మాణం చేసినట్టుగా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ధ్వజస్తంభం మరియు నిర్మాణాలు అయితే చేపట్టారు. ఆలయం క్లోజ్ ఉండడం వల్ల స్వామివారిని అయితే చూపించలేకపోతున్నాను. ఇక్కడ చూడండి, కోనేరు అయితే మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ కోట్ల నరసింహులపల్లిలో ఉన్న నరసింహస్వామి మరియు శివాలయం గురించి పూర్తి వివరాలు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.